నమస్తే, welcome to Y M six news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. MLA శ్రీ గణేష్ రిలే నిరాహార దీక్షకు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, MLC బల్మూర్ వెంకట్ సంఘీభావం. బాపూజీ నగర్ ప్రాథమిక పాఠశాల HM ఆశీర్వాదం పదవి విరమణ. కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు. పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసిన బండి రమేష్. కేంద్ర ప్రభుత్వం నామినేటెడ్ వ్యవస్థను రద్దు చేసి వెంటనే కంటోన్మెంట్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, MLC బల్మూర్ వెంకట్, కూనా శ్రీశైలం గౌడ్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ చేస్తున్న రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు అనిల్ కుమార్ యాదవ్, బల్మూర్ వెంకట్, శ్రీశైలం గౌడ్ దీక్ష శిబిరానికి వచ్చి వారి సంఘీభావాన్ని తెలియజేసి MLA శ్రీ గణేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్ష విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వీళ్ళని అంశాన్ని రాహుల్ గాంధీతో చర్చించి పార్లమెంట్లో ప్రస్తావించి కంటోన్మెంట్ ప్రజల డిమాండ్ను కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వెళ్లిన ప్రక్రియను వేగవంతం చేయకపోతే ఢిల్లీలోని నరేంద్ర మోదీ నివాసం ముందు దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నామని నేతలు పేర్కొన్నారు. MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్లోని రాచరిక పాలనకు ఈ రిలే నిరాహార దీక్షలతో అంతం కావాలని, కేంద్రం వినకపోతే ఢిల్లీలో వేలాది మంది ప్రజలతో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులతో కలిసి ఢిల్లీలో దీక్షలు చేస్తామని అన్నారు. తన దీక్షకు సంఘీభావం తెలిపి విలీనం అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తామని కంటోన్మెంట్ ప్రజలకు హామీ ఇచ్చిన అనిల్ కుమార్ యాదవ్, బల్మూర్ వెంకట్లకు MLA శ్రీ గణేష్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు.
ప్రజలు అవకాశం ఇస్తే అధికారికంగా సేవ చేస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన ఎలక్షన్ రాకపోవడం, అధికారికంగా వీళ్ళు సేవలు అందించకపోవడం.
डॉक्टर अलीम साहब का यहाँ पे हम welcome करते हैं। डॉक्टर अलीम।
మూమెంట్ చేస్తున్నటువంటి మనందరి ప్రియతమ నాయకుడు, కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యుడు మన అన్న గణేష్ అన్న గారికి, అదేవిధంగా వారితో పాటు గత ఐదు రోజుల నుంచి ఈ యొక్క దీక్షకు మద్దతు పలుకుతున్నటువంటి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కంటోన్మెంట్ మాజీ వైస్ ప్రెసిడెంట్ జయప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా అదే అదేవిధంగా బోయిన్పల్లి మార్కెట్ చైర్మన్ అయినటువంటి ఆనంద్ బాబు గారికి, అదేవిధంగా జమీల్ భాయ్ గారికి, రాజేష్ గారికి, శ్రీనివాస్ భాయ్ గారికి, మరి ఈరోజు ఈ యొక్క దీక్షకు మద్దతుగా వచ్చేసిన సికింద్రాబాద్ జిల్లా మైనారిటీ అధ్యక్షుడైనటువంటి మోసిన్ భాయ్ గారికి, మైనారిటీ సోదరులకు, మరి ఇక్కడికి వచ్చేసిన కంటోన్మెంట్ నియోజకవర్గ అమ్మలకు, చెల్లెలకు, అక్కలకు, నాయనమ్మలకు, చిన్నిలకు, పెద్దమ్మలకు అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఒక అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని కంటోన్మెంట్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యకు నిజమైన కారణం ఏంటిదంటే ఈ యొక్క కంటోన్మెంట్ బోర్డు అని మనం ఈ సందర్భంగా ఒకసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడ ఉన్న ఎవరు కూడా ఈ యొక్క సమస్య గురించి ఎవరు కూడా ప్రజల దృష్టిలో కావచ్చు, లేకుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క ప్రయత్నం కూడా చేయలేరని కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఎమ్మెల్యే అయినట్టి గణేష్ అన్న మనందరికీ తెలుసు, బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు గణేష్ అన్నని మీరందరూ కూడా ఆశీర్వదించి ఒక యువకుడు అందుబాటులో ఉంటాడు, ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పోరాటాలనే ఒక ఉద్దేశంతో మీరందరూ కూడా ఆశీర్వాదం ఇచ్చి గణేష్ అన్నను ఎమ్మెల్యే చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మరి ఒకసారి ఆలోచించి చూసినట్లయితే గణేష్ అన్న ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు కూడా ఎప్పుడు మీ మధ్యలోనే ఉండి మీ సమస్యల గురించి పోరాటం చేస్తున్న విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అది కంటోన్మెంట్ నియోజకవర్గంలో
లేదు. ఎవరో మీరు బాగా ఆలోచించుకోండి. ఇంతకుముందు మీరు ఎవరు ఓట్లకేశారో ఆలోచించుకోండి, ఎవరు గెలిచారో ఆలోచించుకోండి. వాళ్ళు ఈ రోజు కొంతమంది నాయకులు, ఆ నాయకులు కూడా లేదా వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి కంటోన్మెంట్ ఉన్న ఉద్యోగాలను తప్పుదారి పట్టిస్తున్నారు. అయ్యా కంటోన్మెంట్ ఉద్యోగస్తులారా, మీరు కూడా మా కుటుంబ సభ్యులే, మీరు కూడా మా అన్న తమ్ములే. ఈ కంటోన్మెంట్ ప్రాంత ప్రజలు ఇంటి రూపకంగా, ఇతర రూపకంగా రూపాయి రూపాయి ట్యాక్స్ చెల్లిస్తేనే మీకు జీతాలు వస్తున్నాయి, మీకు జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలు వచ్చేది రేపు మర్జీ అయినా మీకు జీతాలు వస్తాయి, మర్జీ కాకుండా మీకు జీతాలు వస్తాయి. దయచేసి మీ యొక్క కంటోన్మెంట్ ఉద్యోగస్తులు కూడా పెద్ద మనసుతో మీ అందరు కూడా వచ్చేసి మా గణేష్ అన్న కూడా మద్దతు ప్రకటించాలి. ఈ రోజు సామాజిక కార్యకర్త మా యొక్క అన్ని కులాల గురించి మాట్లాడతారే ఈ దేశంలో. మేము ఒక వైశ్య జాతిలో పుట్టిన వాళ్ళము. రాష్ట్రము ఆ రోజు విభజన గురించి ఒక వైశ్య సోదరులు మేము రాష్ట్రం వాళ్ళు పనిచేశాం. అదే విధంగా కంటోన్మెంట్ ప్రాంతంలో ఒక నలుగురు ఐదుగురు ఒక సామాజిక కార్యకర్త తెలుగులో సతీష్ గుప్తా గారు నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఏ సమస్య వచ్చినా ముందుండే వ్యక్తి. మళ్ళీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆశలు ఉంటాయి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ వస్తే నా ప్రాంత ప్రజలకు నేనేమో చెయ్యాలని ఒక ఆశ ఉంటుంది. అలాంటి ఆశని నిరాశ చేసి గత పదకొండు సంవత్సరాల నుంచి ఎన్నికలు పెట్టకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా దిగి రావాలి. ఈటల రాజేందర్ గారు దయచేసి చెప్తాను, నిజంగా మీరు ఉద్యమకారుడు అయితే, నిజంగా తెలంగాణ బాగుపడాలనే ఆలోచన ఉంటే, ఈ తెలంగాణ కంటోన్మెంట్ ప్రాంతంలో ఓట్లు తీసుకున్న వాడు అయితే తప్పనిసరిగా రావాలి. మా యొక్క గణేష్ అన్న చేపట్టిన నిరాహార దీక్షకు మద్దతు ప్రకటిస్తూనే వెంటనే నామినేటెడ్ పోస్టుని రద్దు చేయించి పార్లమెంట్ లో మాట్లాడి తొందరలోనే ఈ యొక్క విలీన ప్రక్రియ పూర్తి చేయాలి. లేదంటారా చిన్న నోరు పెద్ద మాట, నీ ఇంటిని ముట్టడిస్తాం, నిన్ను లేదా రాజీనామా చేసే వరకు ఊరుకోము. ఎందుకంటే ఇక్కడ వేలాది మంది కంటోన్మెంట్ ప్రజలు ఓట్లేస్తే ఒక్కడే ఒక్కడు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, భట్టి గారి దీవెనలతోటి, కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతోటి నా సొంటి సోదరులు వారి ఎంట నిల్చొని ఈ రోజు ముందుండి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సహకారంతో, మా మైనారిటీ సోదరుల సహకారంతో, ఇక్కడున్న మహిళల సహకారంతో వారు ఒక సంకల్పాన్ని తీసుకొని ఈ రోజు ఒక దీక్షను చేపడుతున్నారు. వారి యొక్క దీక్షకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఏదైతే సుదీర్ఘంగా రాజకీయాలంటేనే పోరాటము, పట్టుదల, ఉంటేనే రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి ఉంది. పోరాట స్ఫూర్తితోటే ఈరోజు నా సొంటోళ్ళకి ముప్పై మూడేళ్ళు నా వయసు అయితే తొంభై తొమ్మిది కేసులు నా పైన ఉన్నాయి. నా వయసుకు మించి మూడు రెట్లు కేసులు ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ నగరానికి సంబంధించి శాసన మండలి సభ్యునిగా హైదరాబాద్ నగరానికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నా. అదే విధంగా ఇక్కడ పోరాటం ఎవరైతే నేను గతంలో హుజురాబాద్ లో ఉప ఎన్నికల్లో పోరాటం చేసినో ఆ వ్యక్తే ఈ రోజు ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా ఉన్నాడు. సో నా పైన రెట్టింపు బాధ్యత ఉంది గణేష్ అన్న. తప్పనిసరిగా ఈటల రాజేందర్ మెడలు పెంచడంలో నీకు ఒక కుడి భుజాన్ని, ఒక ఏదైతే నీ గన్నులో ఒక బుల్లెట్ ని తప్పనిసరిగా ఈటల రాజేందర్ మెడలు వంచి కంటోన్మెంట్ ని ఏదైతే భారతీయ జనతా పార్టీ మెడలు వంచి భారతీయ జనతా పార్టీ నాయకుల మెడలు వంచి తప్పనిసరిగా ఈ మర్జర్ లో ఇక్కడికెళ్ళి ఢిల్లీ దాకా నువ్వు ఏ రోజు కార్యక్రమం చేపడతావో ఢిల్లీలో నీ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు నా యొక్క యువకులతోటి, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకి వెళ్ళి యువకులను కూడా తీసుకొని వచ్చి నీ వెంట ఢిల్లీ ప్రొటెస్ట్ లో పూర్తి స్థాయిలో నీ వెంట నిల్చుంటానని చెప్పి కంటోన్మెంట్ సాక్షిగా నీకు ప్రమాణం చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ డ్రైనేజీ సమస్యల్ని పరిష్కరించమంటే కూడా పన్నెండు కోట్ల బకాయిలు చెల్లించాల్సిన బకాయిలనే ఇప్పటి వరకు చెల్లించలేదు. ఏదైతే ఎలక్షన్లు పెట్టకుండా మర్జర్ చేయకుండా వాళ్ళు ఇక్కడ ఎక్కడ మర్జ్ చేస్తే మేము గెలవము, ఇక్కడ ప్రజలు మనకు ఓట్లేరని చెప్పి ఒక నిరంకుశ పాలనతోటి ఈ రోజు ఆరేళ్లుగా ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు, కేంద్ర ప్రభుత్వం. తప్పనిసరిగా ప్రజల సంక్షేమం కోసం దీన్ని కల్పాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా కల్పనకి మేము పోరాటం చేస్తాం, కానీ మా పోరాటానికి కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా అన్న వెంట నిల్చుంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో తొంభై తొమ్మిది కేసులు ఈ గడిల్ని బద్దలు కొట్టడానికి పెట్టుకున్నాం. ఈ కంటోన్మెంట్ మర్జర్ కోసం ఇంకొక తొంభై తొమ్మిది పెట్టుకోనికి సిద్ధంగా ఉన్నాం. భయపడేది లేదు. తప్పనిసరిగా మర్జర్ ఏదైతే సంబంధించి ప్రజల ఆంక్షల కోసం మా నాయకుడు చేపడుతున్న దీక్షకి కేవలం ఒక శాసన మండలి సభ్యునిగా కాదు, అన్నకి నాకు సుదీర్ఘంగా ఒక పదిహేను ఏళ్ల స్నేహం ఉంది. వయసులో చిన్నవాడినైనా కూడా ఎప్పుడు నన్ను ప్రోత్సహించి నేను నీ వెంట ఉన్నా అని చెప్పి మాట్లాడే నాయకుడు. సోదరులుగా తప్పనిసరిగా అన్ని విధాలుగా అన్ని విధాలుగా అండదండగా ఉంటాను, కొట్లాడతాను, కలిసి కొట్లాడదాము. మన హైదరాబాద్ కంటోన్మెంట్ ప్రజల సంక్షేమం కోసము బాధ్యత తీసుకొని ఏదైతే ఈ రోజు మీరు చేస్తున్న దీక్ష రేపు పొద్దున ఢిల్లీలో ఇదే దీక్ష కూర్చున్నప్పుడు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం, అవసరమైతే ఢిల్లీలో అయ్యేంత వరకు కూడా తిరిగి వచ్చేది లేదు. వాళ్ళ మెడలు వంచి ఏ రకంగా కేసీఆర్ గడీలని బద్దలు కొట్టి ఇక్కడ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామో భారతీయ జనతా పార్టీ గడీలను కూడా బద్దలగొట్టి ఈ కంటోన్మెంట్ ని మన ఏదైతే తెలంగాణలో హైదరాబాద్ మన మున్సిపాలిటీలో విలీనం చేసుకొని మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నామని చెప్పి సభాముఖంగా పెద్దలందరి ముందు వాగ్దానం చేస్తూ నాకింత చక్కగా నా గురించి చెప్పి నాకు స్వాగతం పలికి ఇక్కడ విచ్చేసిన నా అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి అందరు కూడా, అదేవిధంగా మా గాయక సోదరులకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కావాలి, కేసీఆర్ గడిని పడగొట్టాలి, ప్రజాపాలన రావాలి, రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలన్నారు. అదే మాదిరిగా రేవంత్ అన్న వచ్చారు. మన సన్న బియ్యం వచ్చింది, బస్సులో ప్రయాణం ఫ్రీ కావచ్చు, కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్ కరెంటు, సిలిండర్ ఐదు వందలకి, అట్లా మహిళలని కోటి మంది మహిళలని కోటీశ్వరు చేయాలని ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు అనుకోలేదు. భారతదేశ చరిత్రలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలు బాగుండాలి, తెలంగాణ ప్రజలు బాగుండాలి ఆర్నిశం కృషి చేస్తూ ఇలా హోదాగా ఉన్నారంటే, వారు బాధ్యతగా చేస్తున్నారంటే అందులో ప్రధాన భాగస్వామ్యం కూడా పోరాటంలో అనిల్ కుమార్ యాదవ్ గారికి ఉందని సభాముఖంగా అందరికీ తెలుపుతున్నాను. చాలా సార్లు నేను ఎక్కడ కూడా మీటింగ్ అయినప్పుడు ఒక విషయం మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అన్న మంచి హీరో లెక్కుంటాడు, సినిమాలలో యాక్టింగ్ చేసుకోవాల్సింది పోయి ఈ ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు గురించి ఆయన జీవితం అంతా ప్రజలకు అంకితం చేశారు. ఇలాంటి నాయకుడు మనకు ఉండడం, ఈ రోజు మన దీక్షకు మద్దతుగా వచ్చినందుకు హృదయపూర్వకంగా నా తరఫున, నా కంటోన్మెంట్ కుటుంబ సభ్యులైన అక్క చెల్లెల అన్న తమ్ముల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు మా ఉద్యమంలో, మా పోరాటంలో మీరు కూడా తోడుండి, అవసరమైతే ఢిల్లీ దాకా మీరు కూడా రావాలి. మీకు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో అందరూ రాజ్యసభ సభ్యులు కావచ్చు, లోకసభ సభ్యులు, ప్రతి ఒక్కరితో మీకు సత్సంబంధాలు ఉంది. ఇది రాహుల్ గాంధీ గారు కూడా నేను లెటర్ పెడుతున్నాను. మన రాష్ట్రంలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ విషయమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న అరవై రెండు కంటోన్మెంట్ బోర్డుల సమస్య కాబట్టి ప్రతి చోట ఇదే రాచరిక వ్యవస్థ, ప్రతి చోట ఎలక్షన్ లేకుండా ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయనని పెట్టి పరిపాలిస్తున్నారు. ప్రజా రాజ్యాంగంలో ఏముంది? పార్లమెంట్ వ్యవస్థ, అసెంబ్లీ వ్యవస్థ, లోకల్ బాడీ వ్యవస్థ ఉంది. లోకల్ బాడీ వ్యవస్థ అంటే స్థానికులు ఇక్కడ లీడర్లు ఉండాలి, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఉంటేనే అధికారికంగా మీ ద్వారా గెలిచినోడైతేనే అధికారులు వాళ్ళ మాట వింటారు, లీడర్లు. ఏమమ్మా, అధికారులు ఒక లీడర్ మాట వినాలంటే అధికారికంగా మీ ద్వారా గెలిస్తేనే వాళ్ళు పని అవుతుంది. అలాంటి అధికారిక లోకల్ బాడీ రిప్రజెంటేటివ్ లేనందుకు అనేక నష్టం జరుగుతుంది. ఒక వ్యక్తి అన్ని ఇల్లులు పోలేడు, ఒక వ్యక్తి అన్ని బస్తీలు పోలేడు. కాబట్టి స్థానిక సంస్థ ఎలక్షన్లు ఎంతో అవసరం. అలాంటి ప్రజాస్వామ్యంలో రాచరిక వ్యవస్థ నడుస్తుంది కాబట్టి మీరు కూడా మా పోరాటంలో భాగస్వామ్యమై మేము ఎక్కడికి వెళ్ళినా మా తోడు రావాలని, ఇది కూడా చర్చ మీరు ఢిల్లీలో రాజ్యసభలో కూడా చర్చించాలని, రాహుల్ గాంధీ గారు కూడా ఇది తెలపాలని కూడా మిమ్మల్ని కోరుతూ మీ అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.
విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది వారి ఉన్నతికి కృషి చేసిన బాపూజీ నగర్ ప్రాథమిక పాఠశాల HM ఆశీర్వాదం పదవి విరమణ సందర్భంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ శనివారం నాడు శాలువతో సత్కరించారు. పదవి విరమణ చేయడం బాధాకరమైనప్పటికీ విద్యార్థులు వారి తల్లిదండ్రుల మనస్సులో HM చిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. పదవి విరమణ అనంతరం కుటుంబ సభ్యులతో ప్రశాంత జీవితం గడపాలని జంపన ప్రతాప్ ఆకాంక్షించారు. హెచ్ఎంను ఘనంగా సన్మానించి విద్యార్థులకు బిస్కెట్స్ పంపిణీ చేశారు. మరి అదేవిధంగా న్యూ బోయిన్పల్లి ప్రభుత్వ ఉన్నత బాలుర హై స్కూల్ హెడ్ మాస్టర్ గా మంజుల శనివారం నాడు పదవి బాధ్యతలు స్వీకరించారు. గతంలో సంగారెడ్డి ప్రాథమిక పాఠశాలలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహించి పదోన్నతిపై బోయిన్పల్లి హై స్కూల్లో హెడ్ మాస్టర్ గా మంజుల బదిలీ అయ్యారు. ఇందులో భాగంగా శనివారం బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ తో పాటు బోయిన్పల్లికి చెందిన పలువురు మంజులకు శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అజిత్, శ్రీకాంత్, షకీబ్ హుసేన్, శశిరాజ్ యాదవ్, రాజు, పాఠశాల ఉపాధ్యాయులు ఉన్నారు.
ఇప్పుడు అక్కడ పోయిన ఆయన రిటైర్మెంట్ అంటే ఆశీర్వాదం ఆశీర్వాదం హెడ్ మాస్టర్
బాపూజీ నగర్.
బాబు రిటైర్మెంట్ ఎందుకు ఉండలేను, ఊరికి వెళ్తున్నాను, పోయొచ్చినాడు అయిపోయింది రిటైర్మెంట్.
సార్ పిల్లలకి స్పోర్ట్స్ వాళ్ళకి గిఫ్ట్ తీసుకోండి అమ్మా అనేసి జనవరి ట్వంటీ సిక్స్ క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చారు. Thank you sir.
వస్తాం ఇంకా వెళ్తుంది. చెప్తారా సార్? అడుగుతారా?
సార్ రావాలా వద్దా? సార్ కనిపించడు ఇక మన ముప్పై తారీఖు నుంచి. వాళ్ళ వాళ్ళ పిల్లలతో ఆడుకుంటారు, ఇక మీ దగ్గర ఆడుకోరు.
పెట్టినా కానీ సార్ ఉంటలేడు కాబట్టి అడ్వాన్స్ గా సారు సార్ రేపు ట్వంటీ సిక్స్త్ రోజు సార్ వేరే బయటికి పోతున్నారు కాబట్టి ఈరోజు సార్కి టైం దొరికింది కాబట్టి వచ్చి ముందుగా అడ్వాన్స్ గా మళ్ళీ సన్మానం చేస్తున్నాడు. ఇలా చేసినందుకు చాలా వందనాలు సార్. Thank you sir. మా స్కూల్ మా టీచర్ అందరి తరఫున అందరికి ఇస్తాము.
కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూర్ వినోద్ కుమార్ MLA శ్రీ గణేష్ కు సంఘీభావం తెలిపి MLA శ్రీ గణేష్ తో పాటు దీక్షకు మద్దతు తెలిపిన ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ నాయకులకు శాలువతో సన్మానించి మద్దతు తెలిపినట్లు ఈపూర్ వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈపూర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా కంటోన్మెంట్ ప్రజలకు ఇంకా స్వాతంత్రం రాలేదని, తమకు పూర్తిగా స్వేచ్ఛ స్వతంత్రం రావాలంటే కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో కలపాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్, ధర్మేంద్ర, కాంగ్రెస్ పార్టీ మూడో ward incharge Mahesh, co incharge Vinod Kumar, Ituka Gopi, Nagesh Yadav ఉన్నారు.
साहब आए हैं, मोहम्मद मोहम्मदिया मस्जिद के इमाम साहब और रहमान साहब आए हैं यहाँ हमारे ये सपोर्ट में। आप तमाम लोगों का शुक्रिया। दुआ कीजिए कंटोनमेंट जल्द से जल्द जल्द जीएचएमसी में मर्जर होना और एमएलए साहब की मेहनत कामयाब होना। आप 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 भाई साहब एक मिनट आप दुआ कीजिए, दुआ पढ़िए, ये कामयाब होना एमएलए साहब की मेहनत। एक ही मिनट में आप दुआ पढ़िए।
రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. శనివారం మూసాపేటలోని పార్టీ కార్యాలయం హేమదుర్గా భవన్లో బండి రమేష్ అధ్యక్షతన నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. నాయకుల నుండి సలహాలు సూచనలు సేకరించారు. బూత్ లెవెల్ కమిటీలను నియమించేందుకు త్వరలో డివిజన్ స్థాయి నాయకులతో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు రమేష్ పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అర్హులైన లబ్ధిదారులందరికీ వాటి ఫలాలు అందేలా చూడటం కార్యకర్తల బాధ్యతని బండి రమేష్ సూచించారు. ఎన్నికల్లో పార్టీని గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లాలని, ప్రత్యర్థి పార్టీల వ్యూహాలపై అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. మరదేవిధంగా కుత్బుల్లాపూర్ గాజుల రామారావు మహేంద్ర మహాదేవపురం లేఅవుట్లోని శ్రీమాత యోగ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ఇరవై ఆరో వార్షికోత్సవ మహోత్సవం వేడుకలలో బండి రమేష్ పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు జగన్ గురూజీ మరియు దేశాలు గారి ఆధ్వర్యంలో బండి రమేష్ కు ఘన స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా హాజరైన బండి రమేష్ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, సంజీవరావు, నాలినీకాంత్, శివ చౌదరి, గోపాల్ చౌదరి పార్టీ కార్యాలయంలో పాల్గొన్న సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, marketing committee members, temples committee members, division అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్ఎస్ఎల్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, సేవదళ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్. MLA శ్రీ గణేష్ రిలే నిరాహార దీక్షకు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, MLC బల్మూర్ వెంకట్ సంఘీభావం. బాపూజీ నగర్ ప్రాథమిక పాఠశాల HM ఆశీర్వాదం పదవి విరమణ. కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు. పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసిన బండి రమేష్. ఎదురొస్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.